అందుకని చెప్పే ఈ రోజున మేము రాష్ట్రంలో ఉన్నటువంటి సర్పంచులకి, ఎంపీటీసీలకి, ఎంపీపీలకి, జెడ్పీటీసీలకి, అలాగే కౌన్సిలర్స్కి, కార్పొరేటర్స్కి కూడా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీల వాళ్ళు తెలుగుదేశం, జనసేన, సిపిఐ, సిపిఎం, బీజేపీనే కాకుండా అధికార పార్టీకి చెందిన వైఎస్ఆర్సిపి సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కూడా రాబోయే అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించండి అని చెప్పి మా సర్పంచుల సంఘం, పంచాయతీరాజ్ ఛాంబర్లు పిలుపునివ్వటం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు అధికార పార్టీ వైఎస్ఆర్ పార్టీ ఓడిపోతేనే మా స్థానిక సంస్థలకు మనుగడ. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతేనే మా గ్రామాలు బాగుపడతాయి. వైఎస్ఆర్ పార్టీని ఓడించితేనే మా సర్పంచులకి, ఎంపీటీసీలకి, కౌన్సిలర్స్కి, మా గ్రామాలకి, మా పట్టణాలకి నిధులు, విధులు, అధికారాలు వస్తాయనే స్పష్టమైనటువంటి పిలుపుని ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మా స్థానిక ప్రభుత్వాల యొక్క ప్రజాప్రతినిధులకి ఈ రోజున మా ఆంధ్రప్రదేశ్ సర్పంచుల సంఘం, పంచాయతీరాజ్ ఛాంబర్లు పిలుపునివ్వటం జరుగుతుంది. ఇది చాలా కఠినమైనటువంటి నిర్ణయమే, చాలా కీలకమైనటువంటి తీర్మానమే, రాజకీయపరమైనటువంటి నిర్ణయమే. మేము ఇన్నాళ్ళు రాజకీయాలకు అతీతంగా అధికార పార్టీ వైఎస్ఆర్ పార్టీ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులతో సహా అన్ని పార్టీల వాళ్ళం కూడా C P I, C P M, B J P, Janasena, Telugu Desam, Y S R party అందరం కలిసి ఉద్యమం నడిపాం రాజకీయాలకు అతీతంగా. మేము ఎన్ని రకాలుగా ఉద్యమాలు చేసినా, ఆందోళన పోరాటాలు చేసినా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చలించడం లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద దున్నపోతు మీద వర్షం పడుతున్నట్టుగా ఉంది.
అందుకని చెప్పే ఈ కఠినమైనటువంటి మా గ్రామాల బాగు కోసం, మా గ్రామీణ ప్రజల యొక్క సంక్షేమం కోసం వైఎస్ఆర్ పార్టీని రాబోయే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఓడించండి అని చెప్పి అందుకోసం చిత్తశుద్ధితో కంకణం కట్టుకొని ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలకు చెందిన సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు కృషి చేయవలసిందిగా రాబోయే ఎన్నికల్లో ఇంటింటికి వెళ్ళి మన గ్రామాల్లోని ప్రతి ఇంటికి వెళ్ళి మన గ్రామీణ ప్రజలకి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా అన్యాయం చేశాడు, ద్రోహం చేశాడు, మన గ్రామీణ ప్రజలకు రావాల్సినటువంటి నిధుల్ని ఏ రకంగా దొంగిలించి వేసి దారి మళ్లించి తన సొంత అవసరాలకి, సొంత పథకాలకి వాడి వేసుకున్నాడు అనే విషయాన్ని స్పష్టంగా తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. ఈ రోజున న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మా గ్రామ పంచాయతీలకు ఇవ్వాల్సినటువంటి నిధులు ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఎగ్గొట్టడం జరిగింది. తాను డబ్బులు ఇవ్వకపోగా కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగబద్ధంగా మాకు ఇచ్చేటటువంటి పద్నాలుగు పదిహేను ఆర్థిక సంఘం నిధులు కూడా ఎనిమిది వేల ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల్ని మా గ్రామీణ ప్రజలకు ఇవ్వకుండా దారి మళ్లించి వేయటం జరిగింది. అలాగే ఉపాధి హామీ పథకం కింద ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు మా గ్రామీణ ప్రజలకు ఇవ్వకుండా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత పథకాలకి వాడు వేసుకోవటం జరిగింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ఆర్థిక సంఘం కానివ్వండి, పర్ క్యాపిటల్ గ్రాంట్ కానివ్వండి, రూరల్ రోడ్డు మెయింటెనెన్స్ కానివ్వండి, లేకపోతే రూరల్ వాటర్ సప్లై కానివ్వండి, ఇలా వివిధ పథకాల కింద రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇవ్వాల్సినటువంటి సుమారు తొమ్మిది వేల కోట్ల రూపాయలు, ఇలా మొత్తంగా చూసుకుంటే యాభై వేల కోట్ల రూపాయల పైన, సుమారు యాభై వేల కోట్ల రూపాయల పైన మా గ్రామీణ ప్రజలకు ఇవ్వకుండా, మా గ్రామాలకు ఇవ్వకుండా, మా సర్పంచులకు ఇవ్వకుండా ఆ నిధులను హైజాక్ చేసి దొంగిలించి వేసి దారి మళ్లించి తన సొంత పథకాలకి, అవసరాలకి వాడి వేసుకుంటాం జరిగింది. గట్టిగా చెప్పాలంటే నవరత్న పథకాల్లో నవరత్నాల్లో రెండు రత్నాలు మా సర్పంచులు, మా గ్రామీణ ప్రజలు.
మా గ్రామీణ ప్రజల యొక్క జేబులు కొట్టేసి, మా పంచాయతీల్ని దొంగిలించి వేసి, ఆ నిధులు తీసుకువెళ్ళి తన బొమ్మ పెట్టుకొని, తన పేరు పెట్టుకొని నవరత్నాల రూపంలో ఆ డబ్బులు ఇవ్వటం జరుగుతుంది. మరి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు త్రాగునీరు, రోడ్లు, డ్రైనేజీ, శానిటేషన్, లైటింగ్ లేవని చెప్పి మా సర్పంచుల్ని, ఎంపీటీసీని, ఎంపీపీని, జడ్పీటీసీని, పట్టణాల్లో అయితే కౌన్సిలర్ని, కార్పొరేటర్లు ప్రజలు నిలదీస్తున్నారు. మాకు త్రాగునీరు ఇవ్వండి, లైట్లు వేయండి, శానిటేషన్ చేయండి అని చెప్పి నిలదీసి నిగ్గదీస్తున్నారు. ఆ పనులు మేము చేయలేకపోతున్నాం. ఎందుకంటే మా డబ్బులే తీసుకువెళ్ళి.